ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి ఈ రోజు అధికారులపై అనుచిత వ్యాఖ్యలు చేయడం కరెక్టేనంటారా?
ఆయన ముఖ్యమంత్రి చేశాడు, ఐదు సంవత్సరాలు చేశాడు మన ఆంధ్రప్రదేశ్కి. ఈ రోజున ఆయన ప్రతిపక్షం కూడా లేకుండా ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే ఈ రోజు అధికారులు తిట్టే అంటే ఎంత ఒళ్ళు బలుపు మాటలు, ఎంత బలిసి మాటలు మాట్లాడుతున్నారంటే ప్రజలందరూ చూస్తున్నారు. ఈ రోజు ఒక నువ్వు ముఖ్యమంత్రి చేసావు, నువ్వు అధికారులను తిట్టచ్చా? వాళ్ళ ముందు నువ్వెంత? వాళ్ళు చదువుకున్న అధికారులు, నువ్వు ఐదు సంవత్సరాలే నీది అధికారం, వాళ్ళు అరవై రెండు సంవత్సరాల దాకా అధికారులు, వాళ్ళు వాళ్ళ ఆఫీసులుగా పనిచేయాలి, చేస్తారు కూడా. వాళ్ళని అంటున్నావు అంటే నీ గొయ్యి నువ్వు తవ్వుకున్నావు, నీకు పోయే కాలం దగ్గర పడి అధికారులు తిడుతున్నావు.
అంటే బట్టలు తీసి నిలబెడతాను, ఉద్యోగాలు మేము తీసేస్తానని నేను మాట్లాడటం కరెక్టే?
అదే అదే ఇప్పుడు ఆయన్ని కూడా బట్టలు కూడా తీసి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. అందుకని ఉలికిపాటు పడుతున్నాడు, ఉలిక్కి పడుతున్నాడు అనమాట. అమ్మో బట్టలు నాకు ఉడదీస్తారులే అని. అది తెలుసు, రేపు పొద్దున వాళ్ళ బాబాయ్ కేసులు లోపలేస్తారని తెలుసు, అవినీతి సంపాదన సంపాదించిన దాంట్లో లోపలేస్తారని తెలుసు, తెలిసి ఉలికిపాటు అనమాట. పోలీసు వాళ్ళ మీద వాళ్ళ మీద ఆడి ఉక్రోషం కక్కుతున్నాడు.
నా గవర్నమెంట్ వస్తుంది అప్పుడు మిమ్మల్ని వదలను అది ఇది అని మాట్లాడుతున్నారు.
ఇంకా వత్తం అనేది కళ పగట కలగ ఉంటున్నాడేమో. అవన్నీ జరగని పనులు, అది జరగవు. ఏం చేసావని వస్తావు? ఇవాళ నిన్ను నమ్మే పరిస్థితి లేదు, నీకు ఓటేసే పరిస్థితి లేదు. నీ కుటుంబంలో చూసుకో ముందు, జనాల సంగతి నీకెందుకు? అమ్మనే నీ అక్కనే నీ బా నీ వాడు నీ చెల్లిని చూసుకో, షర్మిల గారిని, విజయమ్మని చూసుకో. ఈ జనాలను చూసినట్టే వాళ్ళని చూసుకుంటే సిగ్గు లేకుండా మాట్లాడతావు. ఇంకా
విధానం తీసుకురావటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
మంచి ఆలోచన అండి. ఇప్పుడు ఏంటంటే పది పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ధనికులు ఉన్నారు, ఎయిటీ పర్సెంట్ దాకా పేదవాడు ఉన్నాడు. ఆ ధనికుడి దగ్గర ఉన్న డబ్బులతో మనం ఒక నలుగురు చేయందిచ్చి వాళ్ళకి మంచి చదువు నేర్పిస్తే వాళ్ళు మంచి ఉద్యోగం సంపాదించుకుంటారు, లేదా మంచి బిజినెస్ పెట్టుకుంటారు. చదువు అనేది పేదరికం ఒకటే కానీ లోకజ్ఞానాన్ని పెంచిద్ది. ఆ లోకజ్ఞానం పెంచడం వల్ల ఏమైంది అంటే అతను అతని కాలం మీద నిలబడి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటూ ఇంకో నలుగురికి ఉపాధి కల్పించే ఒక రూట్ మ్యాప్ అనమాట చదువు అనేది. అలాంటి పీ ఫోర్ విధానాన్ని తీసుకొచ్చి నలుగురిని చదివించి విధానం చాలా మంచిదే, మంచి ఆలోచన chandrababu గారి. రేపు ఫ్యూచర్లో ఇది కానీ నిజంగా ఫుల్ ఫ్లెడ్జ్గా కానీ ఇంప్రూవ్ అయితే రాష్ట్రంలో ఎవరు చదువుకో చదువులేని వాడు ఉండడు, పని చేయలే కల్పించలేదు అనేవాడు కూడా ఉండడు అని చెప్పి సందర్భం తెలియజేస్తారు.
అంటే ycp వాళ్ళు అంటున్నారు పథకాలు ఇవ్వలేక ఏం చేయలేక ఇలా ఏదో కొత్తగా పీ ఫోర్ అనేది తీసుకొచ్చారు తెర మీదకి అది ఇదని మాట్లాడుతున్నారు.
పథకాలు ఇవ్వలేదు అంటున్నారు, మరి మాకైతే పెన్షన్ అయితే పెంచుతా అన్నారు, పెంచారు. ఎమ్మటినే ఎక్కంగానే మూడు వేలు నాలుగు వేలు చేశారు. గ్యాస్ సిలిండర్ ఆల్రెడీ ఒకటి తీసుకున్నాం, మళ్ళీ ఇంకోటి కూడా వస్తుంది, ఈ నెలలో పెట్టుకోమన్నారు. రేపు మే నెలలో తల్లికి వందనం వేస్తా అన్నారు. ఇంకేం పథకాలండి, వన్ బై వన్ నెలకో రెండు నెలలకు ఒక్కోటి ఒకటి ఇంప్రూవ్ చేస్తున్నారు. సూపర్ సిక్స్లో ఆల్రెడీ మూడో నాలుగు చేశారు, ఇంకో రెండు చేస్తారు. ఇప్పుడు ఇల్లు పెళ్లి చేసుకోగానే ఇల్లు కట్టేయలేము, కట్టేయగానే అన్ని చక్కబడిపోయండి, ఒక్కొక్కటి ఒకటి చేస్తారు. ప్రజలు ఆ నమ్మకం ఉండబట్టి ఓట్లేసి ఆయన గెలిపించారు. ఆయన చేస్తాడని చెప్పి మాకు మంచి ఉద్దేశం అయితే ఉందండి.
అంటే గవర్నమెంట్ వచ్చి పది నెలలు దాటుతుంది, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది, పథకాలు కూడా ఇవ్వకుండానే అది ఇదని మాట్లాడుతున్నారు.
వైసీపీ
గతంలో పెన్షన్లు ఇవ్వాలంటే ఏదో పేపర్లో చూసేవాడు, మూడు వేల కోట్ల అప్పుకి వెళ్ళారు ycp ప్రభుత్వం, లేదంటే వేరే బ్యాంకుకి వెళ్ళారు, వేరే బాండ్లు తాకట్టు పెట్టడానికి వెళ్ళారని చెప్పి వార్తలు వచ్చాయి. ఇప్పుడు వచ్చిన తొమ్మిది పది నెలల్లో ఎప్పుడు కూడా ప్రభుత్వం వెళ్ళి అప్పు చేసిందని చెప్పి నేను ఎక్కడైతే వినలేదు, చూడలేదు. అందరికీ పెన్షన్లు వస్తున్నాయి, నెల నెల జీతాలు వస్తున్నాయి గవర్నమెంట్ జాబ్ హోల్డర్లకి. ఎవరు ఇబ్బంది పడిన న్యూస్ అయితే నేను ఎక్కడ వినలేదు. ప్రజా ముఖ్యమంత్రిగా గతంలో ఐదేళ్లు చేశాడు. అధికారులను ఎలా ఉపయోగించుకోవాలో అంతకన్నా అధ్వానంగా ఉపయోగించుకున్నాడు. గేటు కాడ కాపలాదారులాగా ఉపయోగించుకున్నాడు. ప్రతిపక్షాల మీద ఎప్పుడు పడితే అప్పుడు దాడులు చేపించడం, లేని కేసులు పెట్టేయడం, జైలుకి పంపించడం. రఘురామకృష్ణరాజు లాంటి వ్యక్తిని కేంద్ర ఏ టు జెడ్ పిఎంతో కూడా పరిచయం, ఏంటి రాజుగారు అని పిలిచే వ్యక్తిని కూడా థర్డ్ డిగ్రీ ప్రయోగించి అధికార దుర్వినియోగం దుర్వినియోగం చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఆ టైంలో కూడా ప్రతిపక్షంలో ఉన్న నారా chandrababu నాయుడు గారు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, ఎప్పుడు కూడా అధికారులని అనుచిత వ్యాఖ్యలు చేయలేదు, వాళ్ళని హీనంగా మాట్లాడలేదు. ఒక ఐదేళ్లు ముఖ్యమంత్రిగా చేసి ఇప్పుడు ప్రతిపక్ష నేత హోదా లేకపోయినా కూడా నేనే ప్రతిపక్ష నేత అని అనుకుంటున్నాడు కదా, అంత బాధ్యత గల ఉన్న నాయకుడు అలా మాట్లాడడం అనేది ఆయన విజ్ఞతకు వదిలేయాలి. ప్రజలు కూడా హర్షించరు. రేపు పొద్దున్న ఈయన చేసిన తప్పులకి రేపు పొద్దున్న అధికారుల చేతిలోకి ఈయనే వెళ్ళాలి. ఎందుకంటే ఆయన కోర్టుకు కానీ లేదా జైలుకి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా అధికారులే ఉండాలి. అదే అధికారులు లేకుండా ఈయన గుమ్మం బయట అడుగు పెట్టగల చాలా తప్పండి. వాళ్ళకి మనం ఇచ్చిన అధికారం కాదు, వాళ్ళు స్వయంగా సంపాదించుకున్న చదువుకొని ట్రైనింగ్ అయ్యి ప్రజా జీవితంలో ఏదో ప్రొటెక్షన్గా ఉండాలి, మనం ఇదిగా పబ్లిక్కి సర్వెంట్గా ఉండాలని చెప్పి వాళ్ళు అధికారంగా చేస్తున్నారు. అలాంటి వ్యక్తులను అలా అనడం చాలా దుర్మార్గం, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంటే మళ్ళీ నేను వస్తాను, ఉద్యోగాలు తీపిచ్చేస్తాను అని దీన్ని మాట్లాడుతున్నాను. దాని మీద
ఆల్రెడీ ఆయన బట్టలు ఎప్పదీసి జనాలు ఇంట్లో కూర్చోబెట్టారు. ఈయన ఎవరు బట్టలు ఎప్పదీస్తాడండి? ఈ మొన్న పదకొండు వచ్చి నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒక సీటు కూడా రాదు ఆయనకి. ఎందుకంటే ఆయన గురించి మొత్తం ప్రజలు కళ్ళు తెరుచుకున్నారనమాట. అప్పుడేదో ఒక ఛాన్స్ ఇవ్వాలని చెప్పి ఇచ్చారు, ఆ ఒక ఛాన్స్తోనే లాస్ట్ ఛాన్స్గా మిగిలిపోయాడు. ఇంకా ఆయన రాజకీయాలకు కానీ ప్రజా జీవితంలో కానీ పనికిరాని పువ్వు కింద మిగిలిపోయాడు. అది అందరు ప్రజలందరూ గమనించి ఆయన పక్కన పెట్టేశారు. ఇంకా ఆయన్ని పగటకలలు తప్పించి వాస్తవాలు అయితే ఏమి ఉండవండి.
ప్రజల్లోకి రాకుండా ఈరోజు రోజు ఎవరైనా చనిపోయినప్పుడు ఆయన వచ్చి ఇలాగ మాట్లాడటం కరెక్టేనా?
ఏదో ఇప్పుడు వారానికి ఒక రోజు టూర్ వెళ్ళాలి కదా, ఆ టూర్ విధంగా ఆంధ్రప్రదేశ్ వచ్చి ఏదో ఒకటి చేసి రాజకీయ విమర్శలు కురిపించేసి వెళ్ళిపోతూ ఉంటాడు, నేను ఉన్నానని. అంతేగాని ఆయన ఏదో నిజంగా ప్రజల పక్షాన్ని నిలబడేవాడైతే ప్రజల సమస్యలు ఏమి ఎదుర్కొంటున్నారు, పలానా ప్రతిపక్ష హోదాలో నేను ఉన్నాను అనుకుంటున్నాడు కదా, ప్రజలు పలానా చోట ఇబ్బంది పడుతున్నాడు, అది మీరు నెరవేర్చాలి, లేదా నేను ధర్నా కూర్చుంటాను అని ఆ టైపులో పోరాటాలు చేయాలి. కానీ ఎవరో ఎందుకు చనిపోయాడో ఏంటో కూడా తెలియదు, ఆ దాని మీద ఏమో ఎంక్వైరీ జరుగుతుంది. ఏకంగా ప్రతిపక్షాలు చంపేశారు, తెలుగుదేశం నాయకులు చంపేశారు అని చెప్పి అనడం అనేది చాలా తప్పండి. అది అది ఏదైనా ఉంటే కోర్టులు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, అది నిజం తేలుస్తారు. దోషులు ఎవరైనా కూడా శిక్ష పడక తప్పదు. అది.
ఇంతకుముందు గవర్నమెంట్ ఓన్లీ అప్పులు అంటే ప్రభుత్వ ఆదాయాన్ని ఏర్పరచుకోకుండా జనరేట్ చేసుకోకుండా ఓన్లీ అప్పులు జరిగింది. ఆదాయం ఏమి రాబడి అలాంటివి ఏమి లేవు. కంపెనీలు రావడం కానీ ఉద్యోగాలు రావడం కానీ అదేం లేదు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ వచ్చేసరికి ఆదాయం సమకూరుస్తూ ఆదాయం నుంచి కూడా ప్రజలకి అలాగే పల్లెటూరులో ఉన్న చిట్ట చివరి గ్రామానికి కూడా రోడ్లు సరఫరా కానీ, రేషన్ సరఫరా కానీ, ఇంటింటికి పెన్షన్ కార్యక్రమం కూడా ఒకటో తారీఖు వెళ్ళి ఇవ్వడం కానీ అవన్నీ జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరికి ప్రతి అభివృద్ధి కార్యక్రమంతో పాటు సంక్షేమ కార్యక్రమాన్ని కూడా గవర్నమెంట్ చేస్తుందన్న.
అంటే ycp గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ వచ్చి పది నెలలు దాటుతుంది, రాష్ట్రాన్ని పథకాలు ఇవ్వట్లేదు కానీ అప్పుల పాలు చేస్తుంది అది ఇదని మాట్లాడుతున్నారు.
ఇప్పుడున్న పథకాలు రావట్లేదని చెప్తున్నారు, కానీ ఇంటింటికి రోడ్డు వచ్చిందో లేదో చూసుకోవాలి. ప్రతి పల్లెటూరులో రోడ్డు ఉంది. ఇప్పుడు చాలా కొత్త రోడ్లు వచ్చినాయి. ఇంతకుముందు సర్పంచులకు కూడా అధికారం డబ్బులు అది ఇచ్చేవాళ్ళు కాదు. ఆ మళ్ళీ వాళ్ళకి ఇచ్చామని చెప్పి వేరే పథకాలకి వేరే వాటికి అన్ని ధనాన్ని మళ్ళీ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు సర్పంచ్ కూడా నిధులు ఇస్తున్నారు, సర్పంచ్ అదే ఖర్చు పెట్టిస్తున్నారు. పల్లెటూరులో ప్రతి చోట ప్రతి పల్లెటూరు కూడా అభివృద్ధి జరిగేలా చూస్తున్నారు.
అంటే ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి అధికారుల్ని బట్టలు చూడదీసి నిలబెడతాను అని మాట్లాడటం కరెక్టేనంటారు అసలు?
అధికారంలో ఉన్నప్పుడు అది సరే, అతనికి వంతాసపడిన అధికారులందరూ కూడా అంటే ఈయనకి అన్యాయం వైపు ఈయన తరపు నిలబడితే అప్పుడు ఏమన్నా మంచి చేసిన వాళ్ళు అవుతారేమో అని ఆయన ఉద్దేశం.
అంటే అలా మాట్లాడటం కరెక్టేనా?
కరెక్ట్ కాదన్న అది. ఒక అధికారిని మాట్లాడటం కరెక్ట్ కాదు అది. ఇప్పుడు అధికారంలో లేడు ఈయన, ఐదు సంవత్సరాలు అయిపోయింది, అధికారం లేదు. ఇప్పుడు నువ్వు అధికారంలో లేవు, నువ్వు ఒక ఎమ్మెల్యే మాత్రమే. ఆయన అరవై సంవత్సరాలు ఉండే ఒక ప్రభుత్వ అధికారి. నువ్వు ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు నువ్వు నీ నియోజకవర్గ ప్రజలు కూడా ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నాడు ఆయన. ఇప్పుడు అసెంబ్లీకి వచ్చి మాట్లాడట్లా, అసెంబ్లీలో ప్రజా సమస్యల గురించి చేయట్లా. ఇప్పుడు ప్రజా సమస్యలు లోకల్లో తీర్చేది అధికారులే, ఎంఆర్ఓ కానీ ఆర్ఐలు కానీ లేకపోతే కలెక్టర్లు కానీ ప్రజా సమస్యల మీద వాళ్ళకి డైరెక్ట్ వెళ్ళి తీర్చేది చేసేది వాళ్ళే. ప్రజాప్రతినిధులు ఎప్పుడు ఆదేశాలు ఇవ్వడం వరకు ఉంటుంది కానీ అధికారులే కదన్న అన్నీ చేసేది గ్రౌండ్ లెవెల్ పనులన్నీ.
అంటే ఇప్పుడు ప్రజలు సమస్యలు ఉన్నప్పుడు రాని కాకుండా ఎవరైనా చనిపోతే అప్పుడు వచ్చి ఇలా మాట్లాడటం కరెక్టేనంటారు?
ఇది ఎలా ఉందంటే అన్న, ఇప్పుడు ఆయనకి కావాల్సిన అటెన్షన్ అన్న, ప్రజా సంక్షేమం కాదు, ప్రజల మంచి కాదు. ఆయన కావాల్సింది ఆయన భజన చేయాలి, ఆయన కావాల్సిన ఆయన అటెన్షన్ మాత్రమే. ఎప్పుడు ఏదో ఒక విధంగా ఆయన జనాల్లో నానాలని ఉంది కానీ ప్రజలకి మంచి చేసి జనాలు హృదయాలు ఉండాలని కాదు. ఆయన జనాల్లో ఉండాలి, ఏదో ఒకటి క్రియేట్ చేసుకుని కాంట్రవర్సీలు చేసుకుని జనాల్లో ఉంటున్నాడు. మంచి చేసి లేడు. మంచి చేసి ఉంటే ఆ నూట యాభై ఒక్క సీట్లనే ఇచ్చేవాళ్ళు కదన్నా, నూట ముప్పై నూట ఇరవై వచ్చేవి, పదకొండుకి ఎందుకు మిగిలిపోతారన్న?
సార్ కూటమి పరిపాలన
పరిపాలన చాలా బాగుందండి. అన్ని విధాలుగా అన్ని శాఖల్లోనూ బాగుంది. పరిపాలన చాలా బాగుందండి.
సార్ ఇప్పుడు గతంతో పోలిస్తే గతంలో శాంతి భద్రత ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
శాంతి భద్రతలు ఇప్పుడు బాగున్నాయి కదండి. శాంతి భద్రతలు ఇప్పుడు బాగున్నాయి, అప్పటికంటే ఇప్పుడు చాలా బాగున్నాయి.
గతంలో ఎట్లా ఉంది
అప్పుడు రౌడీయిజం, కొట్లాట, విలేజ్ల్లో కూడా గూండాయిజం చేసేవారండి. సామాన్య కార్యకర్త సామా అంటే గ్రామ లెవెల్ నాయకులు కూడా గూండాయిజం చేసేవారు. పేదవాళ్ళు ఎవడైనా ఆడు మాట వినకపోతే ఆడు గూండాయిజం చేసేవారు. ఇప్పుడు అవి లేవండి. అందరికీ అన్ని పథకాలు అందుతున్నాయి. గవర్నమెంట్ నుంచి వచ్చింది ఏది కూడా డిస్టర్బ్ లేకుండా, స్థానిక నాయకులు ప్రమేయం లేకుండా డైరెక్ట్ ప్రభుత్వం నుంచే పేదవాళ్ళకి అందుతున్నాయండి ఇప్పుడు.
సార్ ఇప్పుడు గతంలోని మన పరిశ్రమలన్నీ వెనకబడిపోయాయి.
అవును,
పరిశ్రమలు తేడానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కృషి చేస్తున్నారు. ఏ విధంగా ఉండబోతుంది సార్ ఈ ఫైవ్ ఇయర్స్?
చంద్రబాబు నాయుడు గారు చేయగలరండి. ఆ నమ్మకంతోనే కదా ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. అతను అన్ని విధాలుగా సమర్థుడు, అన్ని చేస్తాడండి. సూపర్ అండి, బాగుంది. అన్ని అతనితో పోలికేటండి అతనికి, అదేట్లేదు, చాలా బాగుంది.
గత IT minister ఏపీ సార్ తేడా ఏంటో
యాక్టివ్ ఉన్నాడు అన్ని విధ అన్ని అన్నిటిలో యాక్టివ్ ఉన్నాడండి. అన్ని రకాలుగా డెవలప్ చేస్తాడు, చేయగలడని నమ్మకం మాకు ఉంది, జనాలు చాలా మందికి ఉందండి.
సార్, ఇప్పుడు మన అసెంబ్లీలో కూడా రైతు భరోసా అమ్మ పథకం కింద ఇస్త తల్లి వందనం కూడా ఇస్తానని మాట ఇచ్చారు.
అవును,
ఇచ్చిన మాట నిలబెట్టే వ్యక్తి అంటారు చంద్రబాబు నాయుడు.
నిలబెడతారండి, నిలబెడతారు, ఇస్తారు. కాకపోతే గత ప్రభుత్వం అంతా అప్పులు చేసి ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ కొద్ది రోజులు అయింది కాబట్టి అన్నీ సర్దుకోవాలి కదా గవర్నమెంట్. అన్నీ ఒకేసారి చేయాలంటే కష్టం ఏదైనా.
సార్, ఇప్పుడు ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది, ఐదు రూపాయలకే భోజనం పెడతారు. ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది సార్ ప్రజలు?
ఉపయోగపడుతుందండి, చాలా బాగుంది. నేను కూడా ఒక ఒక పరిస్థితులు వెళ్ళాను. ఆ ఆ టైంలో ఏది దొరకకపోతే అక్కడ అన్న క్యాంటీన్లో భోజనం చేసి చాలా బాగుందండి.
ఐదు రూపాయలకే భోజనం అంటే అది మామూలు విషయం కాదు సార్.
చాలా బాగుంది. పేదోళ్ళకి ఉపయోగపడుద్ది, అందరికి ఉపయోగపడుతుంది, పేదోళ్ళకే కాదండి ఎవరికి ఉపయోగపడుతుంది. అవసరానికి అన్నం ఎవరికైనా ఉపయోగపడుతుంది.
టోటల్గా పరిపాలన బాగుందంటారు.
పరిపాలన బాగుందండి.
గవర్నమెంట్ కానీ రోడ్లు అన్నీ బాగున్నాయి. ప్రతి గ్రామంలో గ్రామంలో రోడ్లు అవుతున్నాయి, అభివృద్ధి బాగా జరుగుతుంది. ఇసుక ఇక్కడ అంతా ఫ్రీ అండి, ఇసుక ఫ్రీ. అది కాక మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు అందుతుంది, ఫ్రీగా వస్తుంది. ఎవరు కట్టుకొని కట్టుకున్న రోడ్లు వేసుకోవడం సదుపాయం జరుగుతుంది. అన్నీ బాగున్నాయి, ప్రభుత్వం అంతా బాగుంది. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చే- మన రాష్ట్రానికి కూడా అభివృద్ధి చేస్తారు. అంతా బాగుందండి, టోటల్గా అభివృద్ధి అంతా బాగుంది.
ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
పర్వాలేదండి, ప్రజెంట్ సాఫీగా సాగుతుంది. ఎలాగని ప్రజలకి వత్తి లేదు, ప్రభుత్వానికి వత్తి లేదు, సాఫీగా సాగుతుందని నా అభిప్రాయం అంతే.
ఇప్పుడు గతంలో రోడ్లు మీరు చూసారు, ఇప్పుడు రోడ్లు ఎట్లా ఉంది?
వర్క్స్ అవుతున్నాయి ప్రజెంట్, రోడ్లు అవి రికవర్ చేస్తుంటారు, ఎప్పటికప్పుడు అవుతున్నాయి, ప్రాబ్లం లేదు. ప్రభుత్వం స్టార్టింగ్ నుంచి కూడా వర్క్ స్టార్ట్ అయ్యి
ఇప్పుడు గతంలో చూసినట్లయితే పరిశ్రమలన్నీ వెనకబడిపోయాయి. ఇప్పుడు పరిశ్రమలు తేడానికి నారా లోకేష్ గారు కృషి చేస్తున్నారు. ఎట్లా ఉండబోతుంది నిరుద్యోగులు?
పర్లేదు. మరి నిరుద్యోగులు కూడా ఈ ఐదేళ్లలో భర్తీ అవుతాయి అనుకుంటున్న ఉద్యోగాలు నమ్మకం ఉంది. ప్రజెంట్ కూడా వచ్చి సిక్స్ మంత్స్ లో కూడా చాలా కంపెనీలు రావడానికి ముందుకు వచ్చినట్లు అనిపిస్తుంది కదా, దానివల్ల నిరుద్యోగులకి అవకాశాలు ఉంటాయని అనుకుంటాను.
గతంలో ఎట్లా ఉంది నిరుద్యోగుల సమస్య?
గతంలో నిరుద్యోగులు ఆశపడ్డారు కానీ ఆశలు తీరలేదు అంతే.
టోటల్గా అయితే పరిపాలన అభివృద్ధి ఈ గవర్నమెంట్లో కూటమి పరిపాలన జరుగుతుందని నమ్ముతున్నారు?
జరగడానికి అవకాశం ఉందండి. ఆలోచనతో వెళ్తారండి ప్రభుత్వం. ఆలోచన ఇది ఉంది కదా, అప్పుడు అనుభవం ఉంది, ఆలోచన ఉంది చంద్రబాబు నాయుడు గారికి. అదొకటే ప్రజలు బేస్ చేసుకుని ఆయన ఓటేశారు, అది ఆ విధంగా ముందుకు వెళ్తారని నమ్ముతుంటారు.
ఇప్పుడు గతంలో చూసినట్లయితే ఇసుక దొరకలేని పరిస్థితిలో ఉండేది. ఇప్పుడు ఇసుక ఫ్రీగా దొరుకుతుంది. ప్రతి ఒక్కరు భవన నిర్మాణ కార్మికులు పనులకు వెళ్తున్నారు. దీని మీద ఏమంటారు?
లేదండి, బాగానే ఉన్నాయి. ఇప్పుడు అందరికీ వర్క్స్ బాగానే అవుతున్నాయి, బిల్డింగ్స్ అవుతున్నాయి, డెవలప్మెంట్ అవుతుందంటే దానికి అందరికీ పనులు ఉన్నట్లే కదా. అన్ని వర్కర్స్కి ఇప్పుడు రోడ్లు అవుతున్నాయి, వర్కర్స్ అన్ని వర్క్లు ఒక వర్క్ అవుతుందంటే దాని వెనకాల చాలా కార్మికులు, చాలా పరిశ్రమలు అన్ని పనిచేస్తున్నట్లే దాని అర్థం. వర్క్స్ అవుతున్నాయి అంటే దాని వెనకాల అన్ని రంగాలు పనిచేస్తున్నట్లే, అందరికీ వృత్తి బాగానే ఉన్నట్లే ప్రజెంట్.
టోటల్గా చూస్తే మన చంద్రబాబు మీద పూర్తి నమ్మకం ఉందంటారు.
పర్లేదండి, ప్రజలందరూ నమ్ముతుండ్రు.